హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఇప్పుడు మనం చూస్తున్నాం తమిళనాడు రాష్ట్రంలోని మహాబలిపురం అనే ప్రదేశంలో ఉన్న షోర్ టెంపుల్ తీర దేవాలయాన్ని మనం చూస్తున్నాం. ఈ యొక్క మహాబలిపురాన్ని మహామల్లాపురం అని కూడా పిలవడం జరుగుతుంది. మహామల్లాపురం అని నరసింహవర్మ 1 యొక్క పేరును పెట్టడం జరిగినది. సుమారుగా 1000 సంవత్సరాల క్రితం నాటి కట్టడం చూడండి, చెక్కు చెదరకుండా ఎంత నాణ్యవంతంగా ఉందో. ఇది పల్లవుల యొక్క గొప్ప శిల్పకళకు పేరుగా మనం చెప్పవచ్చు. ఈ యొక్క ప్రదేశము చెన్నై పట్టణానికి సుమారుగా 70 కిలోమీటర్ల దూరంలో, అదేవిధంగా కంచి పట్టణానికి సుమారుగా 60 కిలోమీటర్ల దూరంలో ఉంది. దీన్నే తీర దేవాలయం అంటాము. ఎందుకంటే చూడండి, ఇటుపక్క మనం చూస్తే తీరం, సముద్ర తీరం కలిగి ఉంది. ఇది పల్లవుల యొక్క ప్రధాన నౌకా నిర్మాణంలో ఇది ఒక నౌకా నిర్మాణంగా కూడా చెప్పడం జరుగుతుంది. ఇది ఈ యొక్క షోర్ టెంపుల్ లేదా తీర దేవాలయము యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్లో గుర్తించబడినది. భారతదేశంలో అనేక యునెస్కో సైట్స్ ఉన్నాయి. అందులో ఇది కూడా ఒక ప్రముఖమైన ప్రదేశంగా చెప్తాము. ఈ యొక్క ప్రదేశానికి నిత్యం విదేశీ యాత్రికులు కూడా తరచుగా రావడం జరుగుతుంది. ఇటువైపు చూసినట్లయితే యాత్రికులు రావడం జరుగుతుంది. మనం చూస్తున్నాం. ఈ యొక్క షోర్ టెంపుల్ పరిసర ప్రాంతాలు మనం చూద్దాం. ఇటువైపు చూడండి, ఈ యొక్క టెంపుల్కు మూడు వైపులా కూడా తీరం కలిగి ఉంది.